తరలింపు మార్గాలు మరియు భద్రతా విధానాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం సంసిద్ధత నిర్వహణ దశలోకి వస్తుంది మ్యాచ్ ఈచ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ స్ట్రాటజీ విత్ ఇట్స్ కరస్పాండింగ్ ఎగ్జాంపుల్స్ ప్రతి విపత్తు నిర్వహణ వ్యూహాన్ని దాని సంబంధిత ఉదాహరణతో జతపరచండి స్ట్రాటజీస్ ఎగ్జాంపుల్స్ ఇన్ స్ట్రాటజీస్ ఏ స్ట్రక్చరల్ మిటిగేషన్ బి నాన్ స్ట్రక్చరల్ మిటిగేషన్ సి ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ ముందస్తు హెచ్చరిక వ్యవస్థ ఇన్ ఎగ్జాంపుల్స్ వన్ పబ్లిక్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ ప్రజా చైతన్య ప్రచారాలు డిటెక్షన్ సునామీ గుర్తించే బోయిలు త్రీ సెస్మిక్ రెసిస్టెంట్ బిల్డింగ్స్ భూకంప నిరోధక భవనాలు ది ఆప్షన్ భూకంప నిరోధక భవనాలు సెస్మిక్ రెసిస్టెంట్ బిల్డింగ్స్ నాన్ స్ట్రక్చర్ మెటిగేషన్ పబ్లిక్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ ప్రజా చైతన్య ప్రచారాలు ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ ముందస్తు హెచ్చరిక వ్యవస్థ సునామీ డిటెక్షన్ బోయ్స్ సునామీ గుర్తించే బోయలు